సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. మున్నేరు వాగు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా పూర్తిగా వరద నీరుతో ముంచెత్తినటువంటి పరిస్థితి. వరద నీరు ఇప్పుడు బయటకు వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందో ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. నా వెనక ఉన్నటువంటి ప్రాంతం చూస్తే ఇదేదో డంపింగ్ యార్డ్ అనుకోవద్దు. Khammam నగరంలో ఉన్నటువంటి కాలనీల్లో ప్రస్తుతం వరద బయటకు వెళ్ళిపోయిన తర్వాత, వరద నీరు తగ్గిన తర్వాత వీధుల్లో, ఇళ్లల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో, రోడ్ల బయట ఎలాంటి భయానక సిచ్యువేషన్స్ ఉన్నాయో, దృశ్యాలు ఉన్నాయో ఒకసారి చూడొచ్చు. ఇళ్ళన్నీ కూడా పూర్తిగా బురదతో ఉన్నాయి. వారందరూ కూడా క్లీన్ చేసుకుంటున్నారు. వచ్చినటువంటి బురద నీళ్ళు ఇలా ప్రతి రూమ్ని శుభ్రం చేసుకొని ఇలా బురదనంతా కూడా బయటకు పారపోస్తున్నటువంటి పరిస్థితి. ఇలా లోపల ప్రతి గది కూడా, ప్రతి రూము, ప్రతి ప్రాంతం అంతా కూడా ఇలా బురదతో నిండిపోయినటువంటి పరిస్థితి. అక్కడ చూడొచ్చు, ఈ విధంగా బురదను తీసుకొచ్చి బయట, ఇంట్లో ఉన్నటువంటి బురదను తీసుకొచ్చి బయట వేస్తున్నటువంటి పరిస్థితి. అడుగు తీసి అడుగు పెట్టాలంటేనే భయపడాల్సినటువంటి పరిస్థితి. పూర్తిగా బురదతో నిండిపోయినాడు. ఎంతవరకు ఉన్నిందండి? ఎంత హైట్ వరకు వచ్చింది ఇక్కడ బురద?
బురద ఇంత లోతు ఉంది, నడుము లోతు, నడుము లోతు,
నా నా మూడు అడుగుల వరకు బురద వచ్చేసిందా?
మూడు అడుగుల వరకు మొత్తం మేమే శుభ్రం చేసుకున్నాం.
వాటన్నిటిని మీరే శుభ్రం చేస్తున్నారు. రైట్, ఒకసారి లోపల ఏ విధంగా శుభ్రం చేస్తున్నారు ఏందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇట్లా ప్రతి ఇంట్లో కూడా వారు వచ్చినటువంటి ఆ బురదనంతా కూడా శుభ్రం చేసుకుంటున్నారు. ఈ విధంగా సపరేట్గా కొన్ని బకెట్స్ వాటిని తీసుకొచ్చి ఈ విధంగా బురదని దాంట్లో వేసుకొని బయటకు పారబోసేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇలా అనేక కాలనీల్లో, వేల ఇళ్లల్లో అంతా కూడా బురదతో నిండిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా ఇలాంటి సిచ్యువేషనే. మిగిలినటువంటి కొన్ని వస్తువుల్ని కాపాడుకుంటున్నారు. అలాగే మిగిలినటువంటి కొన్ని బట్టలను అయితే ఉన్న వాటిని అయితే జాగ్రత్త చేసుకుంటున్నారు, ఇలా శుభ్రం చేసుకుంటున్నారు. ఒకసారి మీకు లోపలికి వచ్చి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇలా అందరూ వాళ్ళే సొంతంగా శుభ్రం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే గోడలన్నింటినీ కూడా ఇలా బురదతో నిండిపోయిన వాటిని ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలా ప్రతి ఇంటిలో కూడా దాదాపు రెండు రోజుల నుంచి కూడా ఎంత శుభ్రం చేసుకుంటున్నా కూడా ఆ బురద పోనటువంటి పరిస్థితి. ఎంత ఎన్ని అడుగుల వరకు వచ్చాయండి? ఒక్క నిమిషం, ఎన్ని అడుగుల వరకు వచ్చాయి ఇక్కడ?
పూర్తిగా మునిగిపోయిందండి ఇది, పూర్తిగా మునిగిపోయింది ఇది.
పూర్తిగా మునిగిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఈ రూమ్ లో బురద ఎంతవరకు ఉంది?
బురద అంటే ఒక అడుగు మందం ఉంది, అడుగు మందం ఉంది.
అడుగు రెండు అడుగులు మందం ఉంది. ఇప్పుడు ఇదంతా కూడా పూర్తిగా వాటర్ ఉండిపోయినాయి.
మొత్తం మొత్తం వాటర్ ఉండిపోయినాయి. పైన మొత్తం మట్టే ఉంది. సన్సెట్ పైన డాబాకి మొత్తం మట్టే ఉండిపోయింది.
ఏమన్నా వస్తువులు ఏమన్నా మిగిలే?
ఏం మిగలేదు, ఏం మిగ ఓన్లీ వండుకునే గిన్నెలు తప్ప ఏం మిగలలేదు.
ఏం మిగలేదు. వండుకునే గిన్నెలు తప్ప ఏం
అవన్నీ రుద్దుకుంటే ఉంటాయి కాబట్టి ఒకటి ఉన్నాయి. బియ్యంతో సహా అన్నీ ఉప్పు కారం అన్నీ తడిసి ఖరాబ్ అయిపోయినాయి.
ఎప్పటి నుంచి శుభ్రం చేసుకుంటున్నారు మీరు?
నిన్న పొద్దున ఎనిమిదింటి నుంచి స్టార్ట్ చేసాం.
ఇరవై నాలుగు గంటలు అయింది కూడా, అయినా కూడా బురద పోవట్లేదు.
పోవట్లేదు. ముందు వాటర్ లేవు ఫస్ట్ మాకు క్లీన్ చేసుకోవడానికి. వాటర్ ఉంటే క్లీన్ అయ్యే, వాటర్ లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. తాగడానికి కూడా మంచినీళ్ళు లేవు. ఎవరు వచ్చి మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు కూడా ఎవరు లేరు ఇక్కడ.
సో ఈ విధంగా రెండు రోజుల నుంచి కూడా క్లీన్ చేసుకుంటున్నామంటున్నారు. ఇది సొంతంగా వాళ్లే వాటర్, ఇప్పుడే ట్యాంకర్స్ వాటర్ వచ్చిన తర్వాత ఆ వాటర్తో ఈ విధంగా శుభ్రం చేసుకుంటున్న పరిస్థితి. మొత్తం బురదే, ఎక్కడ చూసినా బురదే. ఏ ప్రాంతంలో, ఏ వీధిలో, ఏ ఇంటిలో, ఏ గదిలో, ఏ అరమారులో చూసినా కూడా మొత్తం బురదే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, రండి ఒకసారి ఇటు చూద్దాం. ఇక్కడ పూజ గదిలాగా ఈ ప్రాంతాన్ని వాడుకునే వాళ్ళు, అక్కడ సాయిబాబా విగ్రహం ఉండి అక్కడ మొత్తం బురద ఆ స్థాయిలో ఉందంటే ఎంత పేరుకుపోయిందో చూడండి. ఏ స్థాయిలో బురద, ఏ స్థాయిలో బురద, దాదాపు కొన్ని ఇంచుల మేర అక్కడ మందంలో బురద పేరుకుపోయింది. ఇలా ప్రతి ఇంటిలో కూడా ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇంటిలో కూడా ఎస్ పైన బియ్యాన్ని కూడా దాచుకున్నారు. పైన ఉన్నటువంటి ఆ బియ్యం కూడా పూర్తిగా ఆ మొత్తం బురదతో వాటర్తో నిండిపోయినటువంటి పరిస్థితి. ఏ వస్తువు కూడా పనికిరాని విధంగా మారిపోయినటువంటి దుస్థితి ఇక్కడ. ఇలా Khammam నగరంలో ఏ వీధిని చూసినా, ఏ ప్రాంతాన్ని చూసినా మున్నేరు వాగు పరిసర ప్రాంతాల్లో ఇలాంటి హృదయ హృదయ విదారక దృశ్యాలే కనిపిస్తున్నాయి, ఇలాంటి ఇబ్బంది కనిపిస్తుంది. ఒకసారి మనకు ఇంకొక ఏ స్థాయిలో రూమ్లో వరద వచ్చింది అనే దానికి ఫ్యాన్ చూడండి, పై దాకా సీలింగ్ పై వరకు కూడా మొత్తం అంతా కూడా కొట్టుకొచ్చినటువంటి ఆ కొమ్మలు ఆకులు అవి కనిపిస్తున్నాయి. సో మొత్తం నిండిపోయింది వాటర్తో, మొత్తం అంతా కూడా బురదతో నిండిపోయినటువంటి పరిస్థితి. ఏమీ మిగలలేదు, ప్రతిదీ కూడా పూర్తిగా బురదతో ఉండిపోయినటువంటి పరిస్థితి చూడొచ్చు ఇక్కడ ప్రతిదీ కూడా. సో ఇది ఈ సిచ్యువేషన్ చూస్తే Khammam లో వరదలు ఎలా వచ్చాయి అనే దానికి ఇదొక చిన్న ఉదాహరణగా చెప్పొచ్చు. మొత్తం బురదతో ప్రస్తుతం నిండిపోయింది. శానిటేషన్ చాలా ముఖ్యం. ఇమీడియట్గా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, సిబ్బంది ఇమీడియట్గా రీస్టోర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే అంటువ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. శుభ్రం చేసుకునేటువంటి సమయంలో, ఆహారం తీసుకునేటువంటి సమయంలో, మంచినీరుని తాగేటువంటి సమయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కెమెరామెన్ సాయితో విజయ్, సుమన్ టీవీ, Khammam నుంచి.